మారిక చింతలపూడి ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. రెవెన్యూ అధికారులు మారికిచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. రెవెన్యూ అధికారులు మారికిచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. చింతలపూడి మారికి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. సామాజిక సర్వే కోసం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్లు రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. గిరిజనులకు పేదలకు నష్టం కలిగించే హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. ఇది ఒరేయ్, ఇది పట్టుకో. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. గిరిజనులు బుగ్గుపాలు చేసి హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. గిరిజనుల బతుకులు బుగ్గుపాలు చేసి హైడ్రో పవర్ ప్లాంట్ల పనులు వెంటనే రద్దు చేయాలి. రైవాడ ఆయకట్టు రైతులకు నష్టం కలిగించే హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడికి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతానికి ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతానికి ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతానికి ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్లు పెడితే వెంటనే అడ్డుకుంటాం. అలా చెప్పండి. అదాని పవర్ ప్లాంట్లు పెడితే అడ్డుకుంటాం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్లు పెడితే అడ్డుకుంటాం. మా ప్రాణాలైనా ఇస్తాం, హైడ్రో పవర్ ప్లాంట్లు పెట్టించేది లేదు. మా ప్రాణాలైనా ఇస్తాం, హైడ్రో పవర్ ప్లాంట్లు పెడితే ఊరుకునేది లేదు. మా ప్రాణాలైనా ఇస్తాం, హైడ్రో పవర్ ప్లాంట్లు పెడితే ఊరుకునేది లేదు. హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్లు ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్లు ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలి. చింతలపూడి మారిక ప్రాంతంలో ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. చింతలపూడి మారిక ప్రాంతంలో ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి.